నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine TV. Y S Jaganmohan Reddy ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టారు. యాభై ఆరు బీసీ కులాల కార్పొరేషన్లకు నిల్ నిధులతో ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల ఆర్థిక అభివృద్ధిని అడియాసలు చేసిన వైఎస్ఆర్ ప్రభుత్వం తక్షణమే రాజీనామా చేసి బీసీలకు క్షమాపణ చెప్పాలంటూ పురంధేశ్వరి ఆదేశాల మేరకు బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టారు.
బీసీలను వంచించిన సీఎం, బీసీలను వంచించిన సీఎం, బీసీలను వంచించిన సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకుల యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఓబీసీ మోర్చా జిల్లా ఓబీసీ మోర్చా శాఖ అధ్యక్షులు బాలగారి శ్రీనివాస్ గారు మాట్లాడాలని చెప్పేసి.
భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తం మీద కలెక్టర్ గారికి నిరసన కార్యక్రమం తెలిపితే యాభై ఆరు కార్పొరేషన్ కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గత నాలుగున్నర సంవత్సరాలుగా వారిని కేవలము జీతాలు ఇవ్వకుండా, వారికి నిధులు కేటాయించకుండా, కేవలం వారికి ఒక పోస్టు తగిలించి వారిని కార్యకర్తలుగా చలామణి చేసుకుంటున్నాడు. అన్ని కులాలు దాదాపు యాభై ఆరు కులాలు ఫస్ట్ మొదట అన్ని కులాలు కలిసే ఉన్నారు. ఇతను వచ్చిన తర్వాత కులాలకు కార్పొరేషన్ చెప్పి కులాలు విడదీసి విడదీసి పాలనగా చేసి ఏ ఒక్క కులానికి కూడా నాలుగున్నర సంవత్సరాలైనా ఒక బిస్కెట్ ప్యాకెట్ నీళ్ళ నీళ్ళ బాటిల్ కూడా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ ఊరికే ఆఫీస్ బాడీ కూడా కట్టకుండా ఉండడం ఎంతవరకు సమంజసమని ఓబీసీ డిమాండ్ చేస్తా ఉంది. ముఖ్యంగా ఈ రోజు కలెక్టర్ గారికి తెలపడం ఏమంటే, ఇమ్మీడియట్లీ వారికి తక్షణమే వారికి సంబంధించిన వారికి రావాల్సిన నిధులు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమంతో పాటు వారికి విజ్ఞప్తి పత్రం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.